సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
అందరికీ నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీతి మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అన్న విషయంతో పాటుగా రానున్న రోజుల్లో మనకు వచ్చే వరదల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా నేను వివరిస్తాను. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూస్తారని, ముఖ్యమైన సమాచారం ఉంటుంది కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూసి మీ ఫ్రెండ్స్కి కానీ అలానే వచ్చేసి మీ యొక్క బంధువులతో షేర్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒకసారి మనము వాతావరణ పరిస్థితిని గమనించినామంటే బంగాళాఖాతంలో వచ్చేసి అల్పపీడన ప్రాంతం కాస్తంత ఉత్తర దిశగా కదిలి ఒడిశా అలానే ఏమంటే మనకు ఛత్తీస్గఢ్ ప్రాంతం మీదుగా ఒక బలహీనమైన అల్పపీడనంగా ప్రస్తుతానికి కేంద్రీకృతమైంది. ఈ బలహీనమైన అల్పపీడనము రాగల 24 గంటల్లో మాన్సూన్ ట్రఫ్ని పట్టుకొని, అంటే దీని చుట్టుపక్కలున్న ఈ గాలుల సంగమాన్ని పట్టుకొని పైకి వెళ్ళే అవకాశాలు, అంటే జార్ఖండ్ అలానే ఏమంటే మధ్యప్రదేశ్ వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే మనకు కనిపిస్తోంది. దాని వలన ఏమవుతుందంటే వర్షాలు వచ్చేసి మెల్లగా మనకు అంటే ఆంధ్ర telangana ని విడిచి మెల్లగా ఏమవుతుందంటే అంటే మహారాష్ట్ర కావచ్చు, లేకపోతే ఒడిషా కావచ్చు, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లోకి ఇలా పైకి వెళ్ళే విధంగా ఉంటుంది. అంటే జనరల్గా మనకు వర్షాలు అనేవి ఫస్ట్ మనకేమంటే రాయలసీమ నుంచి మెల్లగా కోస్తాంధ్రలోకి అలానే telangana రాష్ట్రంలోకి అంటే బాగా విస్తారంగా ఉంటుంది. సో ఇప్పుడు ఏమవుతుందంటే ఇంతకాలంగా మనకు రాయలసీమ కాకుండా telangana అలానే ఏమంటే మధ్య కోస్తాంధ్రలో కాస్తంత, అలానే ఉత్తర కోస్తాంధ్రలో కాస్తంత మనకు వర్షాలు అనేవి ఇంతదాకా కురిసింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ వర్షాలు ఇంకాస్త బలపడి ఉత్తర దిశగా వెళ్ళిపోతుంది, అంటే మన తెలుగు రాష్ట్రాలను వదిలి పైకి వెళ్ళిపోతుంది. సో దాని వలన తెలుగు రాష్ట్రాల్లో రానున్న రోజుల్లో మనకు వర్షాలు అనేవి తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తోంది. అలానే వచ్చేసి రానున్న రోజుల్లో ఏ విధంగా మనకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుంటామండి. సో ఇక్కడ ఏంటంటే మనకు నేను చూపించిన విధంగానే మనకు ఒక లో ప్రెషర్ అంటే ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు మధ్యప్రదేశ్ అలానే ఏమంటే ఒడిశా ప్రాంతాన్ని ఆనుకొని అలానే ఏంటంటే మనకు ఛత్తీస్గఢ్ ప్రాంతాన్ని ఆనుకొని ఒక అల్పపీడనం అనేది కనిపిస్తోంది. సో ఈ అల్పపీడనం ఇంకా పైకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇంకా మనకు ఉన్న స్థానం నుంచి ఇంకా పైకి వెళ్తుంది కాబట్టి వర్షాలు అయితే ఈ ప్రాంతంలో మనకు జనరల్గా ఉంటుంది. అంటే అల్పపీడనానికి కానుకొని దక్షిణ భాగంలో మనకు వర్షాలు అనేవి జనరల్గా ఉంటుంది. ఈ వర్షాలు కూడా ఏమవుతుందంటే మెల్లగా మనకు పైకి వెళ్ళిపోతుంది. దాని వలన పూర్తి స్థాయిలో ఆంధ్ర telangana రాష్ట్రాల్లో వర్షాలు అనేవి తగ్గుముఖం పడే అవకాశాలు అయితే బాగా కనిపిస్తుంది రానున్న రోజుల్లో. అది కూడా రేపటి నుంచే, ఈ రోజు వచ్చేసి 21, 22వ తారీఖు నుంచి వర్షాలు పూర్తి స్థాయిలో తగ్గుముఖం పడే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ కొన్ని చోట్లలో మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు మనకు బాగా కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ చూసినామంటే నేడు అంటే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుంది అన్న దాని గురించి చూస్తే ఈరోజు అంటే 21 సాయంకాలం నుంచి 22 సాయంకాలం మధ్య సమయంలో ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి ఒక్కసారి మనం గమనిస్తే ఉత్తర telangana జిల్లాల్లో అక్కడక్కడ ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, అలానే ఏమంటే మనకు రామగుండం ప్రాంతం అంటే గోదావరి ఖని, అలానే ఏంటంటే మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా కాస్తంత మధ్య telangana జిల్లాల్లో కాస్తంత వర్షాలు ఉండే అవకాశాలు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశాలు, telangana ఉత్తర భాగాల్లో కాస్తంత భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే మనకు బాగా కనిపిస్తుంది. సో ఇదేమవుతుందంటే ఈరోజు అంటే ఏంటంటే 21 మనకు వర్షాలు ఉంటుంది. అలానే 22 ఉదయం వరకు మనకు ఉత్తర telangana జిల్లాల్లో వర్షాలు కొనసాగుతుంది. అలానే ఏంటంటే మధ్య telangana అంటే ఆ మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో, అది కూడా telangana ని ఆనుకోనుండే ప్రాంతాల్లో కూడా తేలికపాటి వర్షాలు ఉంటుంది. అలానే ఏంటంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు అంటే శ్రీకాకుళం కావచ్చు, పార్వతీపురం మన్యం జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు అనేవి 22వ తారీఖున ఉదయం వరకు ఉంటుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే మెల్లగా ఈ షిఫ్ట్ అనేది జరుగుతుంది కాబట్టి కాస్తంత ఇంకా పైకి వెళ్తుంది కాబట్టి ఓన్లీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ, ఉత్తర telangana జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే 22వ తారీఖున మనకు నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయండి. అంటే 22nd ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అన్న దాని గురించి ఇది బాగా అంటే క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. దాంతోపాటుగా ఏమంటే ఈరోజు ఉదయం నుంచి రేపు మనకు అంటే రేపటి వరకు అంటే ఈరోజు సాయంకాలం నుంచి రేపు సాయంకాలం వరకు ఇలాంటి ప్యాటర్న్ ఉంటుంది. అలానే కర్నూలు జిల్లాలోని పలు భాగాలు, దాంతోపాటుగా ఏంటంటే నంద్యాల జిల్లాలోని పలు భాగాలతో పాటుగా తిరుపతి, అలానే చిత్తూరు జిల్లాలోని పలు భాగాల్లో నేడు సాయంకాలం అక్కడక్కడ వర్షాలు ఉంటుంది. అలానే రేపు సాయంకాలం వచ్చేసి కర్నూలు, నంద్యాల జిల్లాల్లో చదురుముదురుగా వర్షాలు అనేవి మనము చూసే అవకాశాలు కనిపిస్తుంది. కానీ ఎక్కువ స్థాయిలో ఉండదు, ఎందుకంటే ఋతుపవనాలు యాక్టివ్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ గాలులంతా ఒక్కసారి నేను హైలైట్ చేసి చూపించినానంటే ఈ గాలులు మొత్తం మనకేమంటే బలమైన గాలులు, అంటే వర్షాలు అనేవి ఎక్కువసేపు ఉండే అవకాశాలు అయితే మనకు తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అన్న దాని గురించి బెటర్ క్లారిటీగా మనం చూస్తే వర్షాలు పడ్డా కానీ ఎక్కువసేపు వర్షాలు ఉండవు అన్న దాని గురించి బాగా సంకేతాలు మనకు బాగా అందుతుంది. కానీ మనము ఒక్కసారి ఉత్తరాంధ్ర వైపుగా చూస్తే ఈ వర్షాలు అనేవి అంటే ఈ అల్పపీడనం అనేది బలంగా మనకి పైకి వెళ్ళిపోతుంది కాబట్టి పూర్తి స్థాయిలో మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఇలాంటి గాలులే ఉంటుంది కాబట్టి ఇక్కడ కురిసే వర్షాలు కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో కురిసే వర్షాలు కూడా తేలికపాటిగా ఉంటుంది. అలానే ఏంటంటే చాలా తక్కువ సమయం మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయండి. అలానే ఒక్కసారి రానున్న 10 రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తున్నది ఏంటంటే ఒక స్కేల్. అంటే స్కేల్ అంటే ఏంటంటే కొలత. ఈ కొలత అంటే ఏంటంటే ఇక్కడ 5 నుంచి 500 మిల్లీమీటర్లు, అంటే 5 మిల్లీమీటర్ నుంచి 500 మిల్లీమీటర్ల వరకు ఒక స్కేల్ అనేది చూస్తున్నాం. ఇక్కడ చూసినామంటే ఎక్కువగా మనకు కర్ణాటక కోస్తా ప్రాంతము, అలానే ఏమంటే కేరళ ఉత్తర భాగము, దాంతోపాటుగా ఏంటంటే మనకు గోవా సైడ్లో ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. అలానే ఏంటంటే కొంకన్ కోస్ట్లో కూడా ఎక్కువగా అంటే మనకేంటంటే మహారాష్ట్ర కోస్తా ప్రాంతంలో విపరీతమైన వర్షాలు అనేవి చూస్తున్నాం. అలానే ఏంటంటే మనకు ఉత్తర telangana జిల్లాలను, అలానే ఏంటంటే విదర్భ ప్రాంతం కావచ్చు, మధ్య భారతదేశం కావచ్చు, దాంతోపాటుగా ఏంటంటే మనకు ఛత్తీస్గఢ్ ప్రాంతం కావచ్చు. సో ఈ ప్రాంతాల్లో ప్రత్యేకించి బలమైన వర్షాలు అనేవి మనకు నమోదవుతుంది. సో ఈ బలమైన వర్షాలు మనకి ఈ ప్రాంతంలో నమోదవుతుంది కాబట్టి ఈ బలమైన వర్షాల నుంచి వస్తున్న నదులు అంటే మనకు ముఖ్యంగా భీమా నది మనకేంటంటే భద్రాచలం వైపుగా వచ్చి కలిసే దాంట్లో వన్ ఆఫ్ the river వచ్చేసి భీమా రివర్. సో ఈ భీమా రివర్తో పాటుగా ఇక్కడ మనకు మహారాష్ట్ర ప్రాంతం అంటే నాసిక్ ప్రాంతం నుంచి వస్తున్నది గోదావరి నది. ఇప్పుడు మనకు ఆదిలాబాద్ జిల్లా ఆ సైడ్లో మనకు వర్షాలు పడుతున్నాయి. అక్కడి నుంచి కూడా కొన్ని ట్రిబ్యూటరీస్ వచ్చి గోదావరి నదిలో కలుస్తుంది. సో ఈ గోదావరి నదిలో కలిసే ప్రక్రియలో మనకేమవుతుందంటే భారీ ఎత్తున ఫ్లడ్ అనేది మెల్లగా ఈ ప్రాంతం అంటే ఇక్కడ వచ్చిన ప్రాంతం ఈ భీమా నదిలో కలిసి భీమా నది ఈ రెండు కలిసిన ప్రాంతం మెల్లగా ఆంధ్రాలోకి ఎంటర్ అవుతుంది. సో కాబట్టి ఫ్లడ్ అనేది గోదావరి నదిలో ఉంటుంది. అలానే కర్ణాటక ప్రాంతంలో దాంతోపాటుగా మహాబలేశ్వర్ ప్రాంతంలో ఎడతెరపి లేకుండా కురిసే వర్షాలు రానున్న 10 రోజుల వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి కృష్ణానదిలో కూడా వరద ప్రవాహం ఉండే అవకాశాలు బాగా కనిపిస్తోంది. ఆల్రెడీ మనకు శ్రీశైలం నుంచి దిగువకు మనకు డ్యామ్ ఓపెన్ చేసి వాటర్ కూడా వదులుతున్నారు. గతంలో చెప్పిన విధంగానే శ్రీశైలంలోకి కృష్ణానది గుండా వాటర్ వచ్చే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి కృష్ణానది క్యాచ్మెంట్ ఏరియాస్లో మనకు కంప్లీట్గా వర్షాలు పడుతున్నాయి కాబట్టి కృష్ణానది కూడా ఉప్పొంగే అవకాశాలు కనిపిస్తుంది. దానివలన రెండు నదులు మన ఆంధ్రాలో వచ్చే, ఆంధ్ర telangana లో వచ్చే రెండు జీవనదులు కృష్ణా గోదావరి నదుల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ వరదలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కానీ అంటే భయంకరమైన వరదలు కాకుండా వరదలు వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఒక్కసారి వరదల మ్యాప్ చూసుకున్నామంటే ఇక్కడ మనకు ఈ ప్రాంతంలో ఇక్కడ మార్క్ చేసిన విధంగానే ఈ మొత్తం ప్రాంతంలో మనకు వర్షాలు అనేవి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూసినాం టోటల్గా ఈ ప్రాంతం తీసుకుంటే అంటే ఇక్కడ ఈ రెడ్ కలర్లో ఇండికేట్ చేసిన విధంగానే అంటే ఎర్రటి రంగులో ఇండికేట్ చేసిన విధంగానే మనకు అంటే శ్రీశైలం డ్యాంలోకి కృష్ణానది నుంచి ఎక్కువ వరద ప్రవాహం వచ్చి కృష్ణానది మాత్రమే హైలైట్ అయింది. కృష్ణానదిలోకి మనకేమంటే వరద వచ్చి ప్రకాశం బ్యారేజ్ వరకు వరద ఒక రకంగా ఉంటే ఆ తర్వాత ఈ నాగాయలంక, కృష్ణలంక, అలానే ఏమంటే ఈ లంక గ్రామాల్లోకి నీళ్లు వచ్చే అవకాశాలు అంటే వరదలు వచ్చే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి రానున్న 4 డేస్ లోపలనే. అలానే ఏంటంటే గోదావరి నది కూడా నేను చెప్పిన విధంగానే ఈ భీమా నదిలో ఉన్న అంటే ఆ భీమా నదిలో బాగా ఉప్పొంగి మనకు భద్రాచలంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఈ భీమా నది అంటే మనకు మహారాష్ట్ర నాండేడ్ ప్రాంతం నుంచి అంటే నాగ్పూర్ ప్రాంతం నుంచి వస్తున్న నది బాగా బలంగా నాగ్పూర్, బ్రహ్మపురి ఈ పక్క నుంచి వస్తున్న నది చాలా బలంగా వచ్చి మనకు భద్రాచలంలోకి ప్రవేశిస్తుంది కాబట్టి ఆ ప్రాంతంలో మనకు వరద అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అది అంత తీవ్రంగా ఉండకపోయినా కానీ తీవ్రత అనేది బాగానే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆ వరదే దిగువకు మనకు పోలవరానికి వచ్చే అంటే పోలవరం గుండా మనకేమవుతుందంటే ఇంకాస్త దిగువన ఉన్న మనకు రాజమండ్రి ధవళేశ్వరం ఆనకట్ట వరకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి గోదావరి జిల్లా వాసులు కాస్తంత అప్రమత్తంగా ఉండాలి. నదీ ప్రవాహిత ప్రాంతాల్లో ఉన్న వాసులు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అంటే అవసరం అనేది చాలా ఉంది. ఒకటి గోదావరి జిల్లాల్లో ఉండే నది కావచ్చు, లేకపోతే కృష్ణా నదిలో కూడా మనకేంటంటే ముఖ్యంగా vijayawada నుంచి మనకు నాగాయలంక, కృష్ణలంక, అలానే ఏంటంటే మనకు కృష్ణా జిల్లాలో, అలానే బాపట్ల జిల్లాతో పాటుగా guntur జిల్లాలో ఉన్న వాసులు జాగ్రత్తలు వహించడం చాలా చాలా ఇంపార్టెంట్. అలానే మనకు తమిళనాడులో కూడా కావేరీ రివర్లో కూడా మనకు ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. గతంలో చూసిన విధంగానే కావేరీ నదిలో మళ్ళీ ఫ్లడ్స్ వస్తుంది. అది తమిళనాడు వాసులకి కాస్తంత అప్రమత్తంగా ఉండాల్సిన సమయం ఇప్పుడు మనకు ఆసన్నమైందండి. సో మొత్తం మీద మనం తీసుకుంటే రానున్న రోజుల్లో గణనీయంగా మనకు వరదలు అనేది రానున్న 4 డేస్ వరకు కొనసాగే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఈరోజు 21 కూడా కౌంట్ చేసుకుంటే 22, 23, 24, 24th వరకు మనకు వరదలు ఉండే అవకాశాలు అయితే గోదావరి కృష్ణానదిలో మనకు కనిపిస్తుంది. 24 తర్వాత పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి ఉత్తర భారతదేశం, మధ్య భారతదేశానికి వెళ్ళిపోతుంది కాబట్టి, అంటే గోదావరి నది ప్రవాహిత ప్రాంతాల కంటే ఇంకా పైకి వెళ్ళిపోతుంది కాబట్టి గోదావరి కృష్ణా నదుల్లో వరదలు అనేవి తగ్గుముఖం పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం తీసుకుంటే గత ఇమేజ్లో మనం చూసిన విధంగానే మనకు ఈ ప్రాంతంలో పడే వర్షాలన్నీ రానున్న ఒక 4-5 రోజుల్లోనే తగ్గిముఖం పడతాయి. అంటే రానున్న 4-5 డేస్ ఎడతెరిపి లేకుండా వర్షాలు అనేవి కురుస్తుంది, అది భారీగా కురుస్తుంది. దాని తర్వాత కూడా ఎడతెరిపి లేని వర్షాలు ఉంటుంది, కానీ వర్షాల యొక్క ఇంటెన్సిటీ, వర్షాల యొక్క జోరు అనేది తగ్గుతుంది. దాని వలన రానున్న 4 to 5 days లోపలనే వరద కంట్రోల్కి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రానున్న 4-5 రోజుల వరకు వరదలు అనేవి కొనసాగుతుంది. ఇది మొత్తం మీద చెప్పదలుచుకున్న విషయం. ఒకటేంటంటే వరదలు కొనసాగుతుంది గోదావరి కృష్ణానదుల్లో. అలానే ఏంటంటే వర్షాలు ఏమంటే ఆంధ్ర telangana రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పడుతుంది, కానీ ఎగువన వర్షాలనే కొనసాగుతుంది కాబట్టి 4 రోజుల వరకు వరదలు కొనసాగే అవకాశాలు అయితే గోదావరి కృష్ణానదుల్లో మనకు కనిపిస్తుందండి. ఇది అండి మొత్తం మీద చెప్పదలుచుకున్న వాతావరణ అప్డేట్. రానున్న రోజుల్లో ఏ విధంగా మనకు వాతావరణం ఉంటుందని దాని గురించి కూడా మాట్లాడినాం. రేపటి వీడియోలో గోదావరి కృష్ణా నదుల యొక్క తాజా లైవ్ సమాచారాన్ని కూడా మీకు అందజేస్తానండి. సో ఇది అండి ఇవాళకి వాతావరణ update. Thanks for watching this video అండి.